Hi friends, welcome back to Usha Telugu vlogs. ఎలా ఉన్నారంతా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంటే నా introduction వీడియో అనేది చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ మధ్యగా వచ్చిన కామెంట్స్లో అక్క మీరు ఏం చదివారు, ఎక్కడుంటారు, ఏంటి అని అడుగుతున్నారన్నమాట. సో అందుకనేసి కామెంట్లో చెప్పడం కంటే కూడా ఒక వీడియో అనేది నా గురించి పూర్తిగా డీటెయిల్గా చేస్తే వ్యూవర్స్ చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది అనేసి చేస్తున్నాను. సో నా గురించి అయితే నేను మొదట్లో అనుకున్నాను, కానీ ఎప్పటికప్పుడు డిలే చేస్తూ ఉన్నాను అన్నమాట. సో పెద్ద నా గురించి చెప్పడానికి అయితే ఏమీ లేదండి మ్యాటర్. నేను పెద్ద హై క్లాస్ చదువులు చదివిన దాన్ని కాదు, పెద్ద బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండింది లేదు. సో మాది సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. జస్ట్ పల్లెటూరు అమ్మాయినే నేను. నా పేరైతే usha అండి. సో నేనైతే టెన్త్ వరకు చదువుకున్నాను. అలాగే మా పేరెంట్స్ వచ్చేసి కూడా మామూలు సాదాసీదా అంటే వర్కే అండి. సో పెద్ద జాబ్స్ ఏమి కాదు, మామూలుగా రోజువారీ కూలీలు అన్నట్లుగా ఉంటుంది. సో అలాగే నేను, మా తమ్ముడు, మా అమ్మ నాన్నకి సో నన్ను వచ్చేసి పది వరకు చదివించారు. ఆ తర్వాత మ్యారేజ్ చేసేసి పంపించేశారన్నమాట. సో మా ఫ్యామిలీలో ఏంటంటే పెద్ద చదువులు చదివిద్దాము, పెద్ద ఉద్యోగాలు చేయిద్దాము అలాంటి మనస్తత్వాలు అయితే కాదు. జస్ట్ పల్లెటూరు మీకు తెలిసిందే కదా, ఒక పది వరకు చదివించామా, లేకపోతే పెళ్లి చేసి పంపించామా, ఇంకా పది కంటే తక్కువలో కూడా పెళ్ళిళ్ళు చేసి పంపిస్తూ ఉంటారు కదా. సో అలా అన్నమాట. సో అలాగే మా చుట్టాల అబ్బాయి మా హస్బెండ్ వచ్చేసి, సో తన్ని నేను టూ థౌజండ్ లెవెన్లో మ్యారేజ్ చేసుకున్నాను. అండ్ చేసుకున్న తర్వాత ఇంకా మేము మా జాబ్ పరంగా మేము వచ్చేసి వేరే దగ్గర ఉంటున్నాము. అత్తమ్మ వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు, అలాగే అమ్మ వాళ్ళు వేరే ఊర్లో ఉంటాము. మేమైతే గుంటూరు జిల్లాలో ఉంటామండి. సో ఇది నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి. అలాగే ఏం జాబ్ వచ్చేసి అడిగారు కదా, ఏం చేస్తుంటారు అక్క మీ హస్బెండ్ అని. మా ఆయన వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్లోనే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తారండి. అలాగే పీడియాట్రిషియన్ దగ్గర కాంపౌండర్గా ఉంటున్నారన్నమాట. సో అంతే. ఇంకా ల్యాబ్ టెక్నీషియన్ అంటే మెడికల్ ఫీల్డ్లో మీకు ఐడియానే ఉంటుంది. సో ప్రైవేట్ హాస్పిటల్లో శాలరీ వచ్చేసి ఒక పన్నెండు వేలు పదకొండు వేలు అలా మాత్రమే ఉంటుందండి. ఓవర్ టైం చేసిన, నైట్ డ్యూటీస్ చేస్తే ఒక్క నాలుగు వేలు మూడు వేలు ఉంటుంది. మహా అయితే పదిహేను వేల లోపే మా శాలరీ అనేది ఉంటుంది. సో సో ఈ మధ్యగా ఒక వీడియోలో దేని గురించో చెప్తూ ఇంకా మా వారు కాంపౌండర్ అండి అని చెప్పాను. సో అలాంటప్పుడు ఎవరో మెసేజ్ చేశారు, కాంపౌండర్ అంటే బాగా ముప్పై వేలు నలభై వేలు వస్తాయి, ఇంకా ఎక్కువగానే యాభై వేలు వరకు వస్తాయి అని అన్నారు కదా. సో నాకు తెలిసి గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే అంత వస్తాయేమో మేబీ, నాకు తెలియదు. మా వారైతే ప్రైవేట్ హాస్పిటల్లోనే చేస్తారండి. జస్ట్ ఒక పదకొండు పన్నెండు వేలు. మీకు ఏమన్నా డౌట్గా ఉంటే మీరు ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ వాళ్ళ శాలరీస్ ఎంత ఉంటాయో మీరు కనుక్కోవచ్చు. సో ఓవర్ టైం అనేవి చేస్తేనే పదిహేను వేల వరకు శాలరీ వస్తుంది. సో ఇది మేము ఉండేది పల్లెటూరులో కాబట్టి అందులోనూ కాస్త ఇల్లు అనేది ఉంది కాబట్టి మాకు ఆ రెంట్లు కట్టుకునే సమస్య అనేది కొంచెం తగ్గింది. అంతకుముందు పిల్లలు పుట్టడానికి ముందు బాగా రెంట్లకు ఉన్నామన్నమాట. సో ఇప్పుడు దేవుడి దయ వల్ల ఒక ఇల్లు అయితే కట్టుకోగలిగాము. సో ఇప్పుడు వచ్చేసి మాకు ముగ్గురు పిల్లలండి. పాప ఎల్కేజీ చదువుతుంది, బాబు వచ్చేసి just three years, next year వేద్దాము అనుకుంటున్నాము. అలాగే ఇప్పుడు వచ్చేసి టూ మంత్స్ ఓల్డ్ బేబీ ఉన్నాడు అన్నమాట. సో అలాగా ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మీరు ఏం చదివారన్నారు కదా, నేనైతే టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నానండి. ఇంకో విషయం మీరు అడిగింది, మా మా వారు ల్యాబ్ టెక్నీషియన్, ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తున్నారు. అంతేనండి. ఇంకా నా గురించి చెప్పుకోవడానికైతే ఏమీ లేదు. సో ఇది యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశారక్క అని అంటున్నారు కదా, మీరు టెక్ ఛానల్స్ అలాంటివి చూస్తే మీకు ఛానల్ అనేది ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా అక్కడ ఇంకా వివరంగా ఉంటుంది నేను చెప్పడం కంటే కూడాను. సో ఒకసారి అవి చూడండి. ఇంకా అందులో ఇంకేమన్నా కొద్ది గొప్ప డౌట్ ఏమన్నా వస్తే నాకు తెలుసుంటే నేను కంపల్సరీగా మీకు చెప్తానన్నమాట. సో అంతేకాకుండా ఇప్పటి వరకు ఎంత సంపాదించారు, ఒక ఈ మధ్య నేను పెట్టిన ఒక వీడియోలో మీరు కనుక చూసి ఉంటే ఒక అతను అన్నారు, అక్క మీరు యూట్యూబ్ ఛానల్లో ఎన్ని లక్షలు సంపాదించారు అని అన్నాడు. సో అది చూసినప్పుడైతే నాకు నవ్వొచ్చింది. ఎన్ని లక్షలా అండి, లేదు నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ లోపే మనకు మానిటైజ్ అనేది కావాలన్నమాట. సో నా తప్పు ఏంటంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అసలు వీడియోస్ అనేవి ఎలా పెట్టాలి అని తెలియక ఒక నాలుగు నెలలు అయితే నేను ఆపేశాను. ఆ తర్వాత వచ్చేసి మొన్న ఈ మధ్యగా నా ప్రెగ్నెన్సీ అప్పుడు కానీ థర్డ్ ప్రెగ్నెన్సీ అందుకోవటం వల్ల కూడా ఒక రెండు మూడు నెలలు నాకు ఒంట్లో బాగోలేక అలా వామిటింగ్స్ అలా ఉండేసి ఒక మూడు నెలలు డిలే చేసేసాను అన్నమాట. సో ఈ విధంగా మహా అయితే నేను ఛానల్ అనేది రన్ చేసింది, వీడియోస్ పెట్టడం పోస్ట్ చేస్తూ ఉంది జస్ట్ ఒక ఐదారు నెలల నుంచేనండి. సో నా వన్ ఇయర్ కూడా అయిపోయింది కాబట్టి మానిటైజేషన్ అనేది కూడా ఏమీ అవ్వలేదు. ఇంతవరకు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. సో చేస్తూనే ఉన్నాను చేస్తూనే ఉన్నాను బట్ నా సక్సెస్ అనే దానికోసం అయితే నేను ఎదురు చూస్తున్నాను. నేను కేవలంగా యూట్యూబ్కి వచ్చింది సో నా ఫ్యామిలీకి నేను ఏ విధంగా అయినా కొంచెం హెల్ప్ఫుల్గా అయినా ఉందాము, ఎంతో కొంత కనీసం నేనైతే ఫ్రాంక్గా చెప్పాలంటే కనీసం ఒక పాల బిల్లు కరెంటు బిల్లు కట్టుకోగలిగినంత ఇది ఉన్నా కానీ చాలు అనే ఉద్దేశంతోనే నేను యూట్యూబ్కి వచ్చాను. సో కొంతమంది అంటారు కదా, నేనైతే డబ్బుల కోసం రాలేదు, మనీ కోసం రాలేదు, ఒక ప్యాషన్గా వచ్చాను, ఏదో వాట్సాప్ ఫేస్బుక్ ఎలాగైతే వాడతామో అలాగా యూట్యూబ్లో ఒక అకౌంట్ ఉండాలి అన్నట్లుగానే వచ్చాను అంటారు కదా. నేనైతే అలా కాదండి. ఒకవేళ నాకేమైనా బ్యాక్గ్రౌండ్ ఉండేసి బాగా కాస్త వెనక మనీ ఉంటే నేను అలా ఉండేదాన్నేమో, బట్ నాకైతే అదేమీ లేదు. సో అలాగా ఇది చేయాలన్నా కానీ అంత లేదన్నమాట. సో ఈ ముగ్గురు పిల్లలతో ఇంట్లో చేసుకొని, ఇంట్లో పని అంతా చేసుకొని, ఈ ముగ్గురు పిల్లల్ని సవరించుకొని యూట్యూబ్ వీడియోస్ అనేవి చేయడం యాజ్ ఏ వైఫ్గా హౌస్ వైఫ్గా చాలా కష్టం అండి. ఒక్కసారి ఆలోచించండి. అంత సింపుల్గా ఏదో సాదా సీదాగా వచ్చేసి ఏదో స్టైల్గా అట్లా అయితే కాదు. అంటే కొంతమంది అన్నదానికి నేను చెప్తున్నాను అన్నమాట. అంత సింపుల్గా అయితే ఏమీ లేదండి. జస్ట్ ఒక ప్యాషన్ అయితే ఉండింది. అలాగే నేను ఇంట్లో ఉండి ఏదన్నా చేసుకుందాము అన్న ఐడియా కూడా ఉంది. కానీ సో ఇది బాగా పల్లెటూరు అండి. సో ఏమీ కూడా చెయ్యలేము. పైగా నేను ఒక్కదాన్నే ఉంటాను. మా హస్బెండ్ జాబ్కి వెళ్ళాలి, అలాగే నేను పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో వంట చేసుకోవాలి, ఇదంతా ఉంటుంది. కాబట్టి ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి హెల్ప్ఫుల్గా చేయాలి అనుకున్నప్పుడు నాకు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేద్దామనే ఐడియా వచ్చింది. సో ఆ విధంగా ఎలాగో ఇంట్లో ఇప్పుడు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్స్ ఎలాగైనా ఉంటున్నాయి. సో వాటిని మనం కరెక్ట్గా యూజ్ చేయాలి అనే ఇదితో నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. సో అంతేనండి, ఇంతకు మించి అయితే ఏమీ లేదు. నేను యూట్యూబ్ మనీ అయితే ఇంతవరకు ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే మీరు చూడాలి, నా ఛానల్ సక్సెస్ అవ్వాలి, మానిటైజ్ అవ్వాలి, అప్పుడు నాకు మనీ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే ఏమీ కూడా రాదన్నమాట. సో ఒకళ్ళు అడిగారు కదా మీకు ఎన్ని లక్షలు మీరు సంపాదించారక్క అని. సో ఒక్క పైసా కూడా నేను యూట్యూబ్ పైసా అనేది తీసుకోలేదండి. డెఫినెట్గా నేను మనీ తీసుకుంటే మీకు కాక ఎవరికి చెప్తాను చెప్పండి, మీకు కంపల్సరీగా మీకే చెప్తాను ఫస్ట్. సో అంతేనండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారనుకో, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు కానీ చేయాలి అని అనుకుంటే మీరు తప్పకుండా స్టార్ట్ చేయండి. ఒకటి మీరు స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి మాత్రం తప్పకుండా చెప్పండి. అందరికీ కాకపోయినా మీ హస్బెండ్కి చెప్పండి. మీ హస్బెండ్ ఇష్టపడితే మాత్రం మీరు హ్యాపీగా చేసేసుకోవచ్చు, ఒక్కళ్ళతో మనకు పని లేదన్నమాట. సో ఎవరెవరు ఏదైనా అన్నా కానీ మన ఫ్యామిలీకి సపోర్ట్ అనేది ఒక భార్య భర్తే చేసుకోవాలి, కానీ బయట వాళ్ళు అయితే ఎవ్వరూ చేయరు. సో వాళ్ళ మాటలు అనేది మీరు పట్టించుకోవద్దు. సో మీ హస్బెండ్ని కనుక్కొని మీ ఇద్దరు ఇష్టపూర్తిగా అనేది ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మొన్న ఈ మధ్య ఒక అమ్మాయి అన్నదన్నమాట, సో ఇలా అక్క నాకు ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంది, బట్ మా హస్బెండ్ని అడిగితే ఆవు అన్నట్టుగా ఉన్నాడు, మా అత్తయ్య వాళ్ళు కానీ అలాగా అమ్మ వాళ్ళు కానీ అస్సలు అమ్మో మేము ఒప్పుకోమన్నట్టుగా అంటున్నారు. సో ఇదేమీ తప్పు పని అయితే కాదు కదా ఒప్పుకోకపోవటానికి. సో కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. సో మీ హస్బెండ్ అయితే అడగండి, ఆయన ఒప్పుకుంటే మాత్రమే మీరు ఛానల్ అనేది చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అన్నమాట. సో తను అడిగింది కామెంట్లో నేను వీడియో పరంగా చెప్తున్నాను. సో ఇదే ఇలానే ఎవరికైనా ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనేసి. సో ఇదండి నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అయితే ఇది, నేనైతే ఇదన్నమాట. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే మాది. అండ్ నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేసుకోవాలి, ఇంటికి కావాల్సిన కనీసం నెల సరుకులు తెచ్చుకోగలిగిన అంత శాలరీ అనేది నేను చేసుకున్నా బాగుంటుంది అనే ఉద్దేశంతోనే నేను వచ్చానండి. సో అంతకు మించి కూడా ఏం లేదు. సో మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అనేది ఈ వీడియోలో ఇచ్చాను అని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నా ఛానల్లో vlogs, టిప్స్ అనేవి ఉంటాయన్నమాట. సో కొంతమంది అంటూ ఉంటారు vlogs ఎందుకు, vlogs ఎందుకని. vlogs అనేవి ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చండి. మీరు సినిమాలకి ఎలా వెళ్తారు, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అనేది చూస్తారు కదా, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చూస్తారు. సో అలా ఉంటాయి. మీరు నా ఛానలే కాదు ఏ ఛానల్ చూసినా కానీ vlogs అనేవి ఇప్పుడు ప్రతి ఛానల్లో ఉంటున్నాయి. ఆ ఛానల్ చూసినప్పుడైనా మీకు అర్థమవుతుంది.